భరతమాత ముద్దుబిడ్డ స్వాతంత్ర సమరయోధులు టిప్పు సుల్తాన్ విగ్రహం నెల్లూరు నగరంలో ఏర్పాటు చేయాలని టౌన్ హాల్ రీడింగ్ రూమ్ నందు వివిధ పార్టీల ప్రజా సంఘాల నాయకులు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ నగర సహాయ కార్యదర్శి సయ్యద్ సిరాజ్, ముస్లిం ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు జియాఉల్ హక్ మాట్లాడుతూ టిప్పు సుల్తాన్ విగ్రహం ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారిని కలిస్తే టిప్పు సుల్తాన్ విగ్రహం ఏర్పాటు చేయకూడదని, తాను దేశద్రోహి అని కొంతమంది బీజేపీ వారు ఆయన చరిత్రను వక్రీకరించి ప్రచారం చేశారు. ఇది చాలా దుర్మార్గమైన చరిత్ర అని తెలుసుకోకుండా మాట్లాడుకోవడం మనకు చరిత్ర చెబుతోందని, టిప్పు సుల్తాన్ యొక్క త్యాగం బ్రిటిష్ వారితో ఏ విధంగా పోరాడి దేశం కోసం ప్రాణత్యాగం చేశారు ఒకసారి బీజేపీ వారు చరిత్రకి వెళ్లి చూస్తే అర్థమవుతుందని తెలిపారు. కేవలం టిప్పు సుల్తాన్ ఒక ముస్లిం అని చరిత్రను మార్చే ప్రయత్నం చేస్తున్నారని, స్వయానా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు టిప్పు సుల్తాన్ స్వాతంత్ర సమరయోధులని చాలా గొప్పగా చెప్పారని, ఎవరైతే టిప్పు సుల్తాన్ గారిని దేశద్రోహి అని అన్నారో వారికి మేము చర్చకు ఆహ్వానిస్తున్నామన్నారు. ఆర్ఎస్ఎస్ వారు దేశద్రోహులుగా టిప్పు సుల్తాన్ దేశద్రోహి చర్చించుకుందామంటూ టిప్పు సుల్తాన్ యొక్క విగ్రహం నగరంలో ఏర్పాటు చేసే వరకు మా పోరాటాలు కొనసాగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఫాఫ్ జిల్లా అధ్యక్షులు అజీజ్ అహ్మద్, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు శాన్వాజ్, ఎస్డిపిఐ జిల్లా అధ్యక్షులు అజీజ్, దిశ ప్రొటెక్షన్ జిల్లా కార్యదర్శి సోను, కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు సీమా ఉమర్, రాహుల్, హసన్, అష్ఫక్, ఆవాజ్ జిల్లా అధ్యక్షులు ఎస్ఎం బాషా, రియాజ్, బాబా రసూల్ తదితరులు పాల్గొన్నారు.
Mohammed Ziaul Haq, Muslim Federation of Andhra Pradesh state ప్రెసిడెంట్ని. ఈరోజు టౌన్ హాల్లో రీడింగ్ హాల్లో మన పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీల నాయకులు మరియు ప్రజా సంఘాల నాయకుల్ని టిప్పు సుల్తాన్ మైసూర్ మహారాజు స్వాతంత్ర సమర యోధులు, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన రాజు. ఎవరైతే తెల్లదొరలు ఈ భారతదేశాన్ని ఆక్రమించుకొని ఈ భారతదేశ పౌరుల్ని బానిసలు చేయాలని దురుద్దేశంతో ఇక్కడ వ్యాపార ముసుగులో ఈ దేశాన్ని చొరబడ్డారు. మరియు వాళ్ళ యొక్క కుట్రల్ని కనుగొని టిప్పు సుల్తాన్ గారు వారి మీద అనేక దాడులు చేశారు, యుద్ధాలు చేశారు కూడా. అయితే ఎన్నోసార్లు వాళ్ళు కుట్రలు పన్ని ఇతర రాజుల సహాయంతో కూడా టిప్పు సుల్తాన్ గారి మీద ఆక్రమణ చేసినా కూడా వారిని ఏం చేయలేకపోయారు. మరియు కొందరు దేశద్రోహులు నమ్మించి పక్క నుండి మోసం చేసి టిప్పు సుల్తాన్ గారి యొక్క కోటలో ఈ తెల్లదొరల్ని చొరబాడించి ఆయన యొక్క హతమార్చే దాకా వారిని తీసుకువచ్చారు. మరియు అలాంటి గొప్ప వ్యక్తి, ఈ దేశ భవిష్యత్తు కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తి, మరియు ఆ సమయంలో ఆయన పారిపోయే అవకాశం ఉన్నా, ఆయన యొక్క ప్రాణాల్ని వారిని బ్రతికించుకునే అవకాశం ఉన్నా కూడా టిప్పు సుల్తాన్ గారు ఒకే మాట చెప్పారు, 100 రోజుల 100 సంవత్సరాల తోడేలు బ్రతుకు కన్నా ఒక్కరు సింహ బతకాలని చెప్పేసి బ్రిటిష్ యొక్క పాలకుల మీద దాడి చేసి లాస్ట్కి దేశం కోసం ప్రాణం అర్పించారు. అలాంటి వ్యక్తి యొక్క విగ్రహం ఈ నెల్లూరు నగరంలో ఏర్పాటు చేయాల్సిన ఎంతో అవసరం ఉంది. వారి యొక్క త్యాగాల్ని భవిష్యత్తులో మన బిడ్డలు కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎలాంటి వ్యక్తి ఒక రాజు అయ్యుండి కూడా ఒక శత్రువుల మీద దాడి చేసేదానికి కొత్తగా ఈ దేశాన్ని ఒక రాకెట్ అందించిన యొక్క మహా వ్యక్తి టిప్పు సుల్తాన్ గారు. వారి యొక్క జీవితాన్ని భవిష్యత్తులో మన పిల్లలు కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విగ్రహం ఏర్పాటు చేయాలని యొక్క మంచి ఉద్దేశంతో ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సిపిఐ నగర సహాయ కార్యదర్శి మాట్లాడుతున్నా. భరతమాత ముద్దుబిడ్డ స్వాతంత్ర సమరయోధులు టిప్పు సుల్తాన్ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కొన్ని నెలలుగా మనం ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా మనం కలెక్టర్ గారిని కూడా కలిసాం. మన నగరంలో 54 డివిజన్లో ఏదో ఒక సెంటర్గా మనకు టిప్పు సుల్తాన్ యొక్క విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పేసి కలెక్టర్ గారిని కలిసిన సందర్భంలో ఆయన విగ్రహం పెట్టకూడదని చెప్పేసి కొంతమంది బీజేపీ నాయకులు వెళ్ళి మళ్ళీ కలవడం జరిగింది. చాలా దురదృష్టకర విషయం, చాలా దరిద్రమైన విషయంగా భావిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశం, మా నాన్న విగ్రహం మా తాత విగ్రహం పెట్టమని చెప్పి కోరలా దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి ప్రాణాలు అర్పించినటువంటి మహనీయుల యొక్క విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి కోరాం. మీలాగా సావర్కర్ విగ్రహమో అదేవిధంగా గాడ్సే విగ్రహం పెట్టమని చెప్పి మేము కోరలా. దేశద్రోహులు వాళ్ళు, వాళ్ళ విగ్రహాలు పెట్టేదానికి ముందుకు వస్తారు. మీరు దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి మహనీయుల యొక్క విగ్రహాలు పెట్టడానికి వీల్లేదని చెప్పి చెప్పేదానికి మీకు అర్హత లేదు. ఎందుకంటే మీరు సావర్కర్ యొక్క సంతతి, దేశాన్ని సర్వనాశనం చేసినటువంటి గాడ్సే సావర్కర్ సంతతి మీరు. మీకు దేశం గురించి కానీ దేశ ప్రజల గురించి కానీ మాట్లాడే అర్హత అసలు లేదు. కనుక ఈ విషయాల్లో కనుక మీరు చొరవ చూపి మీరు ముందుకొచ్చి విద్వేషాలు సృష్టించే విధంగా కనుక ముందుకెళ్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మీరు ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకంటే దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేశారు వాళ్ళు, డిబేట్ కోసం పిలుస్తున్నాం మేము. మీరు వక్రీకరించి మాట్లాడడం కాదు. మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే టిప్పు సుల్తాన్ దేశద్రోహి అని చెప్పి చెప్పారు కదా, ఆధారాలు ఉంటే రండి, ఎక్కడ కూర్చోవాలో కూర్చుందాం. మీది రైట్ అయితే మీది, మాది రైట్ అయితే మాది. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి టిప్పు సుల్తాన్ చరిత్ర ఉంది ఆయనకి. మీలో చెప్పినటువంటి సావర్కర్కి చరిత్ర ఉంటే తీసుకురండి, ఎక్కడ కూడా చరిత్రలో చరిత్రహీనులు. కనుక ఒకటే చెప్తున్నాం, దేశ సమైక్యత కోసం, భావితరాల భవిష్యత్తు కోసం, వచ్చినటువంటి పిల్లల కోసం వాళ్ళు తెలుసుకోవాలా, దేశం కోసం ఎవరు ప్రాణాలు అర్పించారు, ఈ దేశ భవిష్యత్తు కోసం ఎవరు పాటుపడ్డాడని చెప్పేసి ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఆలోచనే తప్ప మత కలహాలు సృష్టించాలనే వేరే ఉద్దేశం కాదు. ఎవరైతే స్వాతంత్రం కోసం పోరాటం చేసి ప్రాణాలు అర్పించారో మన ఆజాద్ సెంటర్లో కూడా వాళ్ళ విగ్రహాలు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నాం. కనుక టిప్పు సుల్తాన్ విగ్రహం ఏర్పాటు కోసం సాయశక్తుల ప్రయత్నిస్తున్నాం. ఎవరు అడ్డు వచ్చినా కూడా ఒక సెంటర్ని ఎన్నుకొని ఖచ్చితంగా ఆ సెంటర్లో విగ్రహం ఏర్పాటు చేస్తాం. ఎవరైతే ఆయన గురించి వక్రీకరించి చెప్పారో మీరు వచ్చి ఎదుర్కోండి, మేము పెట్టేది పెట్టేది.